Welcome to RK Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు సంతలో రెండు పాలపల్ల కోడెలు కొనుగోలు చేసినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడెలను కొనుగోలు చేసినటువంటి రైతు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ఎక్కడన్నా మనది?
బలిగెర గ్రామం, గట్టు మండలం.
బలిగెర గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఈ మంచి మాట్లాడారు కదా, నీవే మాట్లాడతావు. ఏం పేరు నీ పేరు?
నా పేరు ఆంజనేయులు.
ఆంజనేయులు. రెండు పాల పళ్ళనే ఉన్నాయి. సందులు ఇడిచిన పళ్ళు?
సందులు ఇడిచినది.
ఇతలది సందులు ఇడిచింది, అవతలది అదేం సందులు ఇడిచలేదు. ఏం రేటు తీసుకుంటివి?
1,14,000.
1,14,000, 1,14,000 ప్లస్. మరి 1,14,000కైతే కొనుగోలు చేశారండి. మరి ఏం చెప్పారు ఫస్ట్ రేటు?
ఫస్ట్ రేటు 16 చెప్పినారు.
16.
1.35.
1.35 చెప్పినారు. 1,35,000 చెప్పి 1,14,000కి ఇచ్చినారు. మరి అంత డిఫరెంట్ ఉంది చూడు. వ్యాపారం బాగానే ఆడినరు, గట్టిగా ఒత్తుకొచ్చారు. మధ్యలో తెంపారా మీరు? మీరు తెంపుతారా వ్యాపారం?
మేమే సొంతం.
మీరు సొంతం బేరం చేస్తారే. మధ్యలో తెంపితే ఇంకా 5-10 వేలు కాదు, 10-15 వేలు పెంచుతారనమాట. మరి మార్కెట్లో అవకతవకలు చాలా నడుస్తుంటాయి. మరి ఇది అబ్జర్వ్ చేయాలి రైతులు చాలా వరకు. మరి మొత్తానికైతే 1,14,000 ఫ్రెండ్స్. మరి ఈ రేట్ ఏ విధంగా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి వీటిని నడిపించకుండా చూద్దాం. మంచి సైజులో ఉన్నటువంటి పాలపల్ల కోడెలు మనకి ఇక్కడ నడిపించి కూడా చూపించడం జరుగుతుంది. మంచి సైజులో ఉన్నటువంటి పాలపల్ల కోడెలు రైతు మక్కువతో మనం పిలిచి వీడియో తీపించుకోవడం జరుగుతుంది. మనకు ఈ యొక్క కోడెలు ఏ విధంగా ఉన్నాయనేది రైతుకు సపోర్ట్గా మంచి కామెంట్ అయితే పెట్టండి. దూళ్ళు అయితే ఈ విధంగా ఉన్నాయి. హా. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్.